గురుగారు, తులసి దళాలను ఏకాదశి ద్వాదశి తిథుల్లో కూడా కోయకూడదని చెప్తూ ఉంటారు కదా, నిజమేనా?
అవునమ్మా, ఇందాక నేను ప్రస్తావించినట్లుగానే ఈ తులసి దళాలు ఏ ఏ తిథుల్లో ఏ ఏ రోజుల్లో కొయ్యకూడదు మగవాళ్ళైనా సరే అంటే ఏకాదశి, ద్వాదశి ఈ రెండు తిథుల్లోనూ కొయ్యకూడదు అని చెప్పారు. ఎందుకని?
ఉమ్.
ఎందుకనంటే ఏకాదశి అనేటువంటిది తిథుల్లో విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి తిథిగా చెప్తారు.
ఉమ్.
తొలేకాదశి, భీష్మేకాదశి ఇలాగా ప్రతి నెలలో వచ్చేటువంటి ఏకాదశులు విష్ణు ప్రీతికరాలు.
ఉమ్.
అలాగే ద్వాదశులు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఆ ఉపవాస విరమణ చేస్తూ ఉంటారు. అది కూడా విష్ణు ప్రీతికరమైనటువంటి రోజు.
ఉమ్.
కాబట్టి తులసీమాత విష్ణువుకు సంతోషం కలిగించేటువంటి తల్లి.
ఉమ్.
కాబట్టి ఆ తల్లిని ఎప్పుడు విష్ణు చింత పారాయణై ఉంటుంది ఆ తల్లి.
ఉమ్.
అందువల్ల ఆవిడ యొక్క ఏకాగ్రతకి భంగం కలిగించకూడదు.
ఉమ్.
ఎందుకంటే ఒక వ్యక్తి ఎవరైనా ధ్యానంలో కూర్చున్నటువంటి సమయంలో ఆ ధ్యానాన్ని భగ్నం చేస్తే ఆ పాపం మనకి అంటుకుంటుంది.
ఉమ్.
కాబట్టి ఏకాదశి ద్వాదశి తిథుల్లో మరింతగా తులసి ఇప్పటికీ కూడా విష్ణు చింత పారాయణై ఉంటుంది. కాబట్టి ఆ రెండు రోజుల్లోనూ కొయ్యొద్దురా అబ్బాయి అని చెప్పారు.